హాయ్ అండి, మన Jyothirmai kitchen foods channel స్వాగతం అండి. మరి ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి జొన్న పిండితో ఒక మంచి రెసిపీ తయారు చేశానండి. మరి జొన్న పిండితోనే అయితే తయారు చేశాను. మరి నేను ఇది ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను జొన్న పిండితోని ఒక రెసిపీ తయారు చేయబోతున్నానండి. జొన్న పిండితోని బ్రేక్ఫాస్ట్గా లెక్క తినొచ్చు, మరి డిన్నర్ లెక్కైనా తినొచ్చండి ఇది. మరి నేను జొన్న పిండితోని బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. నేను ఒక కప్పు జొన్నపిండి తీసుకున్నాను. ఇంతైతే వేయనండి, ఒక 4-5 స్పూన్లు అయితే వేస్తాను. ఒక జొన్నపిండి, ఒక దోసకాయ అండి, చిన్న దోసకాయ, 2 క్యారెట్ ముక్కలు, 2 ఉల్లిపాయ ముక్కలు అండి, ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, పోపు దినుసులు అండి, కావాల్సినంత ఆయిల్. మరి నేను ఈ జొన్నపిండి బ్రేక్ఫాస్ట్ నేను ఎలా తయారు చేస్తానో, ఏమేమి ఎట్లా చేస్తానో మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే స్టవ్ ఆన్ చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి కొద్దిగా మంట తగ్గిస్తాను. స్టవ్ అయితే ఆన్ చేశాను కదా, కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఒక 2 గంటలు అయితే వేసానండి దీంట్లోని. మీరు ఇంకా తగ్గించి వేసుకోవాలంటే కూడా తగ్గించి వేసుకోండి, లేదు నెయ్యితో చేసుకుంటే కూడా ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటది. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఆయిల్ వేసాను. ఇందులో కొద్దిగా పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసులు అయితే వేసాను కదా, ఇవి కొద్దిగా ఎర్రగా కావాలండి. ఇది చాలా బాగుంటదండి. షుగర్ పేషెంట్లైనా ఎవరైనా తినొచ్చండి, ముసలి వాళ్ళైనా పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా నిజంగానే చాలా బాగుంటది. ఇదైతే కొంచెం చిటుపట్లాడుతున్నాయి కదా, కొద్దిగా ఒక 2 రెమ్మలండి కరివేపాకు వేస్తున్నాను. మీ ఇష్టం అండి, కరివేపాకు వేసుకున్నా వేసుకోకున్నా బాగుంటది. నేనైతే వేస్తున్నాను కరివేపాకు. కరివేపాకు అయితే బాగా చిటుపట్లాడింది కదా. ఇది వెయిట్ లాస్ వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. జావ చేసుకొని తాగితే జొన్న రొట్టెలు చేసుకున్న వాళ్ళకు, రాని వాళ్ళకు కూడా ఇది మంచి బ్రేక్ఫాస్ట్ లాగా పనిచేస్తుందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటది. క్యారెట్ ముక్కలు, దోసకాయ ముక్కలు అయితే వేస్తున్నాను నేను.
మీరు పచ్చి బఠానీలు ఉంటే కూడా వేసుకోవచ్చండి, అవి కూడా చాలా బాగుంటుంది. నేనైతే బఠానీలు లేవని దోసకాయ ముక్కలు అయితే వేసాను. కానీ తినేటప్పుడు ఆ దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుందండి నిజంగా. 5 నిమిషాలు తయారు చేసుకోవచ్చండి ఇది. చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ కదా జొన్నలు, JonnaPindi, జొన్న రొట్టెలు, జొన్నలు ఇవి చాలా మంచిది కదా. చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేసి పెడితే. కొద్దిగా మగ్గితే సరిపోతుందండి ఇది. ఎక్కువ ఉడికి నీళ్ళేసి ఉడికియాల్సినంత అవసరం అయితే లేదులే. కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ భలే ఉంటుంది. క్యారెట్ ముక్కలు, దోసకాయ ముక్కలు కొద్దిగా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ ముక్కలు, అవి అయితే వేస్తున్నాను. ఇవి కూడా ఒకసారి కలిపి ఇస్తాను. నెయ్యితో చేసుకుంటే కూడా సూపర్గా ఉంటుందండి. ఇంకా ఆ ఫ్లేవర్ కూడా ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు అయితే కొద్దిగా వేస్తున్నాను, మళ్ళా చూసుకొని తర్వాత అయితే వేస్తాను. కూరగాయలు ఏమి లేనప్పుడు, ఇంట్లో ఏమి లేనప్పుడు ఇట్లా ఈ విధంగా JonnaPindi ఉంటే చాలండి. ఇంకా 5 నిమిషాలు చేసుకొని తట్టి మనం తినొచ్చండి నిజంగా. ఒక్క 2 నిమిషాలండి మూత పెడతాను. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కారం అనేది పోవాలన్నమాట. నేను ఒక 2 నిమిషాలు మూత అయితే పెడతాను. మూత అయితే తీస్తున్నానండి. 2 నిమిషాలు అయితే అయ్యింది. ఇదైతే బాగా మగ్గినాయి. మరి ఎర్రగా కావాల్సినంత అవసరం అయితే లేదు. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. నేను ఇందులో ఇప్పుడు ఒక 2 కప్పులండి వాటర్ వేస్తాను. బాగా అయితే మగ్గినాయండి, మెత్త మెత్తగా ఉన్నాయి బాగానే. ఒక 2 కప్పులు అయితే వాటర్ వేస్తున్నాను.
2 కప్పులు వేసాను కదా. కలిపి మనం ఇందాక ఉప్పు వేసాం కదండి, తర్వాత చూసి వేస్తాను. ఇప్పుడైతే అవసరం లేదు, అప్పుడు కొద్దిగా ఎక్కువనే వేసాను. మూత అయితే పెడతానండి. ఈలోపు జొన్న పిండిని కలుపుతానండి నేను. కొద్దిగా జొన్నపిండి అయితే ఇందులో వేస్తున్నాను. చెప్తే కదండి, అంత అయితే తీసుకొని నేను ఒక 4-5 స్పూన్లు మాత్రం తీసుకుంటాను. 3 స్పూన్లు వేసాను కదా, 4 స్పూన్లు అండి, 4 స్పూన్లు వేసాను. ఇందులో ఇప్పుడు వాటర్ వేసి ఉండలేమి లేకుండా కలుపుతాను. కొద్దిగా లూజే ఉండాలా. ఈ విధంగా నీళ్ళు వేసి కొంచెం బాగా ఈ విధంగా అయితే కలపాలండి. ఉండలేమి లేకుండా కలిపితే బాగుంటుంది. అయితే బాగా మరుగుతుంది కదా. కొద్దిగా అయితే నేను పసుపు వేస్తున్నానండి. మీ ఇష్టం అండి, పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పసుపు అయితే కొద్దిగా వేసాను. అది ఎసురైతే బాగా మరలుతుంది కదా. ఒక 2 నిమిషాలు పసుపు వేసాం కదా, కొద్దిగా పసుపు వాసన పోయేంత వరకు 2 నిమిషాలు ఉడికితే పసుపు వాసన పోతుంది. ఇప్పుడు దీంట్లో మనము ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఇంకా నేనైతే ఉప్పు చెక్ చేస్తాను ఇప్పుడు. ఉప్పు అయితే కరెక్ట్ సరిపోయిందండి. నేను అప్పుడే ఎక్కువ వేసాను, అందుకే నేను ఉప్పు అయితే ఇప్పుడు వేయడం లేదు. అప్పుడు వేసాను కదా, కరెక్ట్ సరిపోయింది. ఈ విధంగా అయితే ఉండలు లేకుండా కలిపి పెట్టాను. ఇప్పుడు ఇది నేను ఇందులో వేస్తానండి. బాగా అయితే ఎసురు మరలుతుంది కదా. ఇది నేను జొన్నపిండి కలిపి పెట్టాను కదండి, అది ఉండలు లేకుండా కలిపి పెట్టాను కదా, ఆ మిశ్రమం అయితే ఇప్పుడు వేస్తున్నాను. సిమ్ చేసుకోవాలండి స్టవ్, లేకుంటే ఉండలు కట్టేస్తుంది, గడ్డలు కడుతుంది. నేనైతే ఇప్పుడు అంతా వేసేసాను. ఒక్కసారి కలపాలండి. ఇంకా నిజంగా అంటే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక 5 నిమిషాలండి ఉడికిస్తాను. ఇదైతే ఇంక ఉడికిస్తాను ఒక 5 నిమిషాలు. బాగా జొన్నపిండి అంతా ఉడకాలి కదా. ఇదైతే మూత అయితే పెట్టకూడదండి మళ్ళీ, ఎందుకంటే ఉడుకు పట్టింది అనుకో ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇది కలుపుతూనే ఉండాలా, అది ఉడుకుతూ ఉండాలన్నమాట. అందుకని మూత పెట్టకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాల. కొద్దిగా కొత్తిమీర అయితే చల్లుతున్నానండి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇందులో.
నలుగురు తినొచ్చండి ఇది. భలే దండిగా అవుతుందండి. నలుగురు తినొచ్చండి బాగా ఫుల్లుగా. మా నలుగురు లేకుండా ముగ్గురైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఎక్కువ కూడా అయ్యింది ఇది. కొత్తిమీర అయితే వేసాను కదా, ఒక్కసారి కలిపేస్తాను. ఉడుకు పట్టింది. అన్నీ కరెక్ట్ సరిపోయినాయండి. ఉప్పు బాగా కరెక్ట్గా వేసేసాను నేను అప్పుడే. కొద్దిగా అయితే స్టవ్ ఎక్కువ పెట్టాను. ఒకసారి తింటే కనుక మీరు ఎప్పుడు ఇట్లనే చేసుకొని తింటారండి మీరు, అంత బాగుంటుంది ఇది. జొన్నపిండి జావన అనేది కనుక్కోలేరండి మీరు. ఎవరికైనా చేసి ఇచ్చినా కూడా జొన్నపిండితో చేసి షుగర్ పేషెంట్స్ అయితే గాన అంత బాగా ఇష్టపడతారు కదా. జొన్నపిండితో చేసింది కాదేమో అనుకుంటారండి, అంత బాగుంటుంది ఇది. మనం అన్ని ఆయిల్ అవి క్యారెట్ దోసకాయలు అన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది జొన్నపిండితో చేసినట్లనే ఉండదు, చాలా బాగుంటుంది. ఉడుకుతుంది కదా, ఇది కొంచెం లూజ్ ఉంది కదండి, కొంచెం చల్లబడింది అనుకో చిక్కగా అయిపోతుంది. ఈ మాత్రం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బంద్ చేసుకోవాలి స్టవ్. నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బంద్ చేయాలి. ఉడుకుతుంది కదా, మరీ ఎక్కువ ఉడికించినామనుకో గట్టిగా చల్లగైన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది అనమాట. ఈ విధంగా ఉంటే, ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఇట్లా ఈ థిక్నెస్ ఉంటే బంద్ చేస్తే సరిపోతుంది. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి, ప్లీజ్ అండి.